హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మొక్కజొన్నలతో స్వీట్ అండ్ హాట్ గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం తురుముకున్న బెల్లాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని 2 ఇలాచీలు, ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న మొక్కజొన్నల్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి. మనం ఎప్పుడు గారెలు చేసుకున్నా సరే ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోవాలి. ఇలా వేడైన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకున్న ఒక 2 నిమిషాల తర్వాత తిప్పుకోవాలి. వీటిని మనం బెల్లంతో పాటు మిక్సీ చేసుకున్నాం కదా, ఇవి ఆయిల్లో వేయగానే మంచిగా ఉబ్బుతాయి. ఇలా ఒక వాయి తర్వాత ఇంకొక వాయి వేసుకొని కాల్చుకోవడమే. ఇవి చాలా తేలిక. ఒక 10 నిమిషాలు టైం కేటాయిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా చేసి పెట్టండి. ఇవి లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం కారపు గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. వీటిని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న మొక్కజొన్నల్ని ఇందులో వేసుకొని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసే వరకు బాగా కలుపుకొని ఇలా ఆయిల్ ప్యాకెట్ మీద లేకపోతే చేతి మీదనైనా ఒత్తి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలపకూడదు. ఒక 2 నిమిషాల తర్వాత తిప్పి వేసుకోవాలి.
ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోవాలి. పిల్లలకు ఇలా వెరైటీగా ఏదో ఒకటి స్నాక్ చేసి సాయంత్రం పూట ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.